Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్రాసో మోడల్లో క్రష్డ్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి సపరేట్గా. బ్లౌజ్ అయితే సూపర్గా ఉన్నాయండి. 4 ఉన్నాయండి ఇందులో కలర్స్ అయితే మనకి 4 కూడా డిఫరెంట్ కలర్స్ అండ్ బ్లౌజెస్ కూడా వర్క్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. శారీస్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. చూసుకోండి, ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను ప్రతిదీ. ఇదిగోండి, ఇది శారీ వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. తప్పకుండా SUBSCRIBE అయితే చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ మోడల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్యాక్ సైడ్ వర్క్ అయితే ఈ విధంగా వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే శారీ అంతా కూడా క్యాటలాగ్ పిక్చర్ అయితే ఇచ్చారు మనకి. ఇదిగోండి, ఓవరాల్ శారీ అంతా కూడా ఇదిగోండి బ్లౌజ్ డిజైను అండ్ శారీ చాలా బాగుంటుందండి. చూస్తే కంటే శారీస్ కట్టుకుంటేనే దాని లుక్ అనేది తెలుస్తుందండి, ఏ శారీకైనా సరే. ఇదైతే ఓవరాల్ బ్లౌజ్ అండి. ఇదైతే బ్లౌజ్ కాంబినేషన్. ఇప్పుడు శారీ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఈ శారీని లెహంగా లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మీకు నచ్చిన విధంగా. చూసుకోండి ఫ్రెండ్స్, శారీ అయినా సరే సూపర్గా ఉంటుంది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. క్రష్డ్ అండి, ఇదంతా కూడా క్రష్ వచ్చింది శారీ అంతా కూడా. ఇప్పుడు ట్రెండింగ్ కదండి క్రష్డ్ శారీస్. ఇదైతే మనకి పళ్ళు వస్తుందండి. ఓవరాల్ పళ్ళు అంతా కూడా ఇదే సేమ్ ఉంటుంది డిజైను. శారీ అంతా అయితే మాత్రం సేమ్ ఇలానే ఉంటుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా పళ్ళుకి శారీకి ఏం డిఫరెంట్ ఉండదు, సేమ్ ఇలానే ఉంటుంది. దీని బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారండి మనకి. శారీ అండ్ బ్లౌజ్ అండి. చూసి చూపించాను కదా మీకు క్యాటలాగ్ పిక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. వీటిలో ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.